ఇప్పటి వరకు ఎంతో గొప్ప విజయం సాధించినటువంటి గోల్డ్ మెడలిస్ట్ జ్యోతి గారు మనతో ఉన్నారు. ఆమెతో అడిగి తెలుసుకుందాం. జ్యోతి గారు చెప్పండి, అంటే ఈ గోల్డ్ మెడలిస్ట్ మీకు వచ్చిన సందర్భంగా మీరు ఏమనుకుంటున్నారు? అసలు మీకు ఏమనిపిస్తుంది?
నేషనల్ గేమ్స్‌లో గోల్డ్ కొట్టినందుకు హ్యాపీ అండి. నేను లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి నేషనల్ గేమ్స్‌లో గోల్డ్ ఉంది. So yeah! Happy.
అంటే ఈ ప్రోత్సాహం వెనకాతల మీ తల్లిదండ్రులు ఎలా చూపించారంటారు?
మా పేరెంట్స్ అయితే సపోర్ట్ ఉందండి. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్తే కొం కొంచెం ప్రో ఇప్పుడు వాళ్ళు అర్థం చేసుకోగలుగుతున్నారు. ఇంతకు ముందు అయితే అంత సపోర్ట్ లేదు. సో నేను అనుకుంటుంది ఏంటంటే మనం రీచ్ అయ్యేది ఫస్ట్ మనం ప్రూవ్ చేసుకోవాలి. ఒకవేళ మనం ప్రూవ్ చేసుకోలేదు అంటే ఎవరు మనకి హెల్ప్ చేయలేరు అని నేను అనుకుంటున్నాను.
అంటే ఈ విజయం వెనకాతల మీరు ఎంతో కష్టం ఉంది. అలాంటి ఎంతో కష్టంగా ఉండేటువంటి కష్టం వెనకాతలే ఉండే ఈ విజయం వచ్చింది. మీకు ఏమనిపిస్తుంది?
నా ఫీలింగ్ ఏంటంటే ఇంకా విజయం అనేది రాలేదు. ఎప్పుడైతే మనం ఒలింపిక్స్ మెడల్ తీసుకొస్తామో అప్పుడు అనేది కరెక్ట్ సక్సెస్ఫుల్ లైఫ్ అది. సో ఇదంతా ప్రాసెస్ అండి. సో ఇప్పుడు నేను నేషనల్ మెడల్స్ కానీ, ఏషియన్ మెడల్ కానీ, ఒలింపిక్స్ పార్టిసిపేట్ చేయడం కానీ, ఇది స్టెప్ బై స్టెప్ మనకి ఏదైనా సరే ఒక్కసారి దొరికేదు. సో ఇప్పుడు మనం గ్రాడ్యుయేషన్ ఫినిష్ చేయాలంటే ఫస్ట్ టెన్త్, ఇంటర్, డిగ్రీ అలా ఎలా అయితే ఉంటుందో ఇది కూడా national level, international level, Olympics అనేది ఒక ప్రాసెస్. సో నేను ఆ స్టెప్ బై స్టెప్ అనేది ఫాలో అవ్వడం జరుగుతుంది. సో నేను ఫ్యూచర్లో నా ఎయిమ్ అనేది నేను రీచ్ అయ్యి ఇండియాకి ఒలింపిక్స్ నుంచి నేను మెడల్ తీసుకొస్తానని నమ్ముతున్నాను.
అంటే మీకు ఇంకా విజయం వెనకాతల మీ తల్లిదండ్రి పడే బాధ ఎన్నో చెప్పుకోలేనటువంటిది. ఎన్నో ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారు మీరు. అలాంటి పరి ఇలాంటి పరిస్థితుల్లో మీకు ఏం కావాలనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రెసెంట్ ఒక ఆంధ్రప్రదేశ్ నుంచి నేను తరపు నుంచి మాట్లాడితే ఒక స్పోర్ట్స్ పర్సన్గా I'm really proud. ఎవరు చేయలేనిది నేను చేసి చూపిస్తున్నాను అనేది ఒక మొట్టమొదటి ఆడపిల్లగా గౌరవంగా ఫీల్ అవుతున్నాను. అండ్ నెక్స్ట్ ఇంత చేయగలుగుతున్నందుకు నాకు గవర్నమెంట్ నుంచి కొంచెం సపోర్ట్ అనేది వస్తే I feel very happy. అది నాకు ఇంకా ముందుకెళ్ళాలి అనే ప్రోత్సాహం అనేది నాకు కొంచెం కనిపిస్తుంది.
అంటే గవర్నమెంట్ నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ కావాలని కోరుకుంటున్నారో చెప్పండి.
నేను Asian Games medal, silver medal తీసుకొచ్చా. దా సో దానికి గ్రూప్ టూ జాబ్ అండ్ హౌస్కి నేను ఎలిజిబుల్ అండి, ల్యాండ్కి నేను ఎలిజిబుల్. సో దానికి నాకు ఫైనాన్షియల్గా కొంచెం సపోర్ట్ అనేది దొరికితే నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది. యా.
మరి పేరెంట్స్కి మీరు ఎలాగా ఇలాంటి విజయాన్ని సాధించిన తర్వాత పేరెంట్స్తో మీరు ఎలా ఇంటరాక్ట్ అయ్యారు? మీకు ఏమనిపిస్తుంది?
I think వాళ్ళన్నీ నేను ఎప్పుడు ఫోన్లో మాట్లాడతా, ఎక్కువ ఇంటికి రాము కాబట్టి. సో they are happy అండి, they understanding little, అంటే కొంచెం కొంచెంగా అర్థం చేసుకుంటున్నారు. సో యా, ఎవ్రీథింగ్ అంతా ఒక మంచిగా వెళ్తుంది అని నేను నమ్ముతున్నాను అండి.
హ్మ్. చివరిగా మీ గోల్ ఏంటి?
నా గోల్ ఒలింపిక్ మెడల్ అండి.
హ్మ్.
ఎస్, దానికోసం ప్రయత్నిస్తున్నా. యా.
జీవితంలోనే ఎంతో ఎత్తు ఎదగాలని ఎన్నో ఆశలు ఉంటాయి. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల ప్రోత్సాహం లేనిదే ఎవరూ ఏమీ చేయలేని పరిస్థితి. కానీ ఇప్పుడు నేను దేన్నైనా సాధించగలను అనే విజయం సాధించాలి అన్న గొప్ప ధ్యేయంతోనే ముందుకొచ్చింది జ్యోతి. వాళ్ళ నాన్నగారు ఉన్నారు. సరే, వాళ్ళ నాన్నగారితో అడిగి చూద్దాం. సార్ చెప్పండి, అంటే మీరు ఏం చేస్తూ ఉంటారు?
మామూలుగా సెక్యూరిటీ చేస్తాను సార్, ప్రైవేట్గా.
ఉమ్,
నైట్ వాళ్ళు లైట్కి వెళ్ళి ఆ ఆఫీసులోనూ సెక్యూరిటీగా చేస్తాను.
ఉమ్, ఓకే. అంటే మీకు జీతం ఎంత వస్తుంది?
నా జీతం ఆరు వేలు ఇస్తాను సార్.
ఉమ్. మీరు ఎలా అంటే పాపకి ప్రోత్సాహంగా మీరు ఎలా ఇచ్చారు? అసలు ఆ పాప ఈ స్థాయికి వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
అప్పుడు ఈ సాయికి వస్తుందని అనుకోలేదు సార్. ఆ పిల్లే చేసి వద్దన్నా సరే నన్ను సాధిస్తాను నాన్న నుంచి బయలుదేరి వెళ్ళేది.
ఉమ్,
మళ్ళీ ఇక్కడికి బొంబాయి వెళ్ళిపోయింది. బొంబాయి వెళ్ళి అక్కడ ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది, అక్కడే సాధిస్తుంది.
ఉమ్. అంటే చిన్నప్పటి నుంచి తనకి ఒలింపిక్స్లోనే వెళ్ళాలనే ఆలోచన ఎలా వచ్చిందంటారు?
వెళ్ళాలా గెలుస్తామని బలం ఉండేది.
ఉమ్.
మా వద్దని సరే నన్ను గెలుస్తాను నాన్న, తెస్తాం పేరు తెస్తాను.
మీరు ఇంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి కూడా తనకి ప్రోత్సహిస్తూ తను విజయం పట్ల మీరు ఒక గొప్ప తండ్రిగా మీరు ఎలా చూస్తారు?
మాము దేవుడికి దండం పెట్టుకున్నారు, పేదలు దండం పెట్టుకుని మా పాపకి ఎలాగైనా మా సాధించుకుంటారు.
ఉమ్.
పాప ఎప్పుడైనా గెలుస్తుంది, మాకు పేరు తెస్తుందని నా ఆశించారు.
ఉమ్.
దేనికి కూడా దండాలు పెట్టుకొని ఆ బాధలు పడి ఇది చేశారు. మరి ఇంకా అంతకంటే మనం ఏం చేస్తాం? వస్తుంది, చేస్తుంది, గెలుస్తుంది. అయితే ఇప్పుడు ప్రభుత్వం మనల్ని ఇదే పయ్యోలో చూస్తాను కానీ ప్రభుత్వం ఏమి ఇప్పుడు సాయం చేయలేదు.
ఉమ్.
పయ్యో ఎమ్మెల్యేలు వాళ్ళు కొద్ది ఇస్తాండ్రు, పుస్తకాలు తింటాండ్రు. మన వల్ల ఏది కాదు అంతే.
పాప ఈ విజయం పట్ల మీరు ఎలా సంతోషిస్తున్నారు? మీకు ఏమనిపిస్తుంది?
సంతోషిస్తానండి, మా పాప గెలుస్తుంది, ఇంకా పైకి వెళ్తుంది అనేసి మా ఉద్దేశం ఉన్నది.
ఉమ్.
ఇంకా గెలుస్తుంది, గోల్డ్ మెడల్ తెస్తుందని మా ఆశ ఉంది, ఇంకా పేరు తెస్తుందని మాకు ఇంట్రెస్ట్ ఉంది.
ఉమ్. ఉమ్.
పెళ్లి చేసుకోమన్నా ఇప్పుడు నన్ను చేసుకున్నాను, గెలిచిన తర్వాత నన్ను చేసుకుంటానని మా పాప ఇప్పుడు ఓటిస్తాను.
ఉమ్.
మరి ఎక్కడ ఈ ఊరు అబ్బాయికి ఇచ్చే పెళ్లి చేస్తారా? లేదంటే ఎక్కడైనా?
ఇంకే ఊరు ఈ ఊరు అని అనుకోలేదు సార్, అవి ఏం నిర్ణయించుకోలేదు.
హ్మ్. హ్మ్.
అవి అంటే కదా మనం ఏదైనా నిర్ణయించుకోవడానికి.
హ్మ్.
అది చేసుకుంటున్నా పెళ్ళి చేసుకుంటుంటే నాన్న గోల్డ్ మెడల్ గెలిచి ఆయన కష్టపడి ఇది చేసిన తర్వాత మీరు మాట్లాడండి, అంతవరకే వద్దించి. మరి ఇంక మనం ఏంటి అంటాం, సంబంధాలు ఉన్నాయి వస్తాను, వచ్చినా సరే ఆయన పెళ్లి చేసుకోదట ఇంక రెండు సంవత్సరాలు అని చెప్పేస్తారు. అది ముందు ఆశ పెట్టుకుని బాగోదు కదా. అది
ఇప్పుడు మీకు ఏ ఎలా అనిపిస్తుంది? అంటే పాప ఇంకా ఎన్నో ఆహ్, ఎన్నో విజయాలు సాధించాలి, ఎంతో గొప్ప పొజిషన్‌లోకెళ్ళాలి. అప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఇప్పుడు తన చూడటం మీకు
మా పాప ఇప్పుడు ఇంకా గెలుస్తుంది తెస్తుంది అని మాకు ఆశ ఉంది సార్.
హ్మ్.
ఆశ ఉన్నది గెలుస్తుందని భగవంతుడు కూడా మనం నమస్కారం చేసుకొని మాకు నమ్మకం ఉంది గెలుస్తుందని.
హ్మ్. మీకు ఎంతమంది పిల్లలు?
నాకు కొడుకు కూతురు పాప
హ్మ్. ఓకే.
ఇద్దరు. నా బాబుని చూసావు కదా, ఆ బాబుని పాపను.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే మీకు ఇంకా ఆహ్, పాప మీ కుటుంబాన్ని ఆదుకునే స్థాయికి ఇప్పుడు వచ్చేసింది.
అవును,
హ్మ్. మీకేమనిపిస్తుంది?
బాగా బాగా సంతోషం పడతాను.
హ్మ్.
పాప ఓ పైలోకి వచ్చింది, మమ్మల్ని పోషిస్తుంది,
హ్మ్.
ఒక ఇల్లు ఆకలి ఇంకా కట్టుకుంటుంది అని ఆశ ఉంది.
Okay. Thank you.
Government పోషించారో మనకి ఏదో కానీ పరక ఆ పిల్లకి ఇస్తారో మా ఇల్లు వాకలు కట్టుకుంటుంది, పైల్లోకి వస్తుందని మేము ఆశిస్తాను అంతే.
Okay. Thank you.
అవును.
జ్యోతి గారి తల్లి గారితో మనం ఉన్నాం. ఆమె అడిగి తెలుసుకుందాం. జ్యోతి గారు చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నారు? ఏం చేస్తారు? ఆమె కలలు ఏంటి? వాళ్ళ కల నెరవేరింది అనుకోవచ్చా? ఈరోజు ఒలింపిక్స్‌లో ఎంతో గొప్ప మెడల్ సాధించిన వాళ్ళ ఆహ్, అమ్మాయితో అమ్మాయి ఎలా ఉండబోతుంది? ఎలా ఉంటారు? అసలు అమ్మ, మీ పాప గోల్డ్ మెడలిస్ట్ చెప్పుకోవాలంటే ఒలింపిక్స్‌లోనే షేక్ చేసినటువంటి అమ్మాయిగా మీరు కన్నారు. మీకేమనిపిస్తుంది?
ఏమన్నా అంటే నా కడుపులో నాకు అలాంటి బిడ్డ పుట్టిందంటే నాకు ఎంతో ఆనందంగా ఉందండి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే తన కష్టానికి గవర్నమెంట్ మంచిగా చూసి మంచిగా తను ప్రోత్సహించితే తను బాధపడేది ఒకటేనండి.
హ్మ్.
ఇప్పుడు నాలాగా నాతో చేసిన పిల్లలందరూ వెనక్కి ఉండిపోయారు, తనతో చేసిన పిల్లలందరూ.
హ్మ్.
నాను ఏంటంటే తెగించి ముందుకెళ్ళి ఎవరెవరో ఎక్కడెక్కడికి పలానా దగ్గరికి పలానా దగ్గరికి వెళ్ళామంటే నేను అలాగ హాస్టల్ ద్వారాగా, అలాగే స్టేడియం ద్వారాగా, హైదరాబాద్ ద్వారాగా, మరి మన ఒరిస్సా స్టేడియం ద్వారాగా, ఇప్పుడు అలా బొంబాయి అలాగే వెళ్ళాను కానమ్మా. కానీ మన విశాఖపట్నంలోనే మంచి ఒక గ్రౌండ్ ఉంటే పిల్లలు ఆడుకోవడానికే కాదు దేనికైనా ఒక మంచి స్టేడియం ఉంటే ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఒకరి దగ్గర మనం ఉండవలసిన పని లేదు, మన గవర్నమెంట్ తరఫున మనం వెళ్ళాలని ఉంటుందని దాన్ని చాలాసార్లు నాతో చెప్పుకుండేదండి. కానీ అయితే నువ్వు అడిగావేటమ్మా, ఆ సీఎం సార్ని అడిగానమ్మా అన్నది. అయితే అడిగా అడిగాను, మరి చూ చూస్తామమ్మా అని చెప్పారు. అయిపోయింది. తన కష్టం ఏంటంటే తనకి ఏంటంటే మా ఒక్క రూపాయి మా మా ఇవ్వలేదండి. తన ఇలాగ మెడలు కొట్టుకొచ్చిన కొలిది, తన సాధించిన కొలిది, విదేశాలు వెళ్ళి కూడా మెడలు మీకు నేను నిన్న ఈ ఈ పది రోజుల్లో రెండు రెండు మెడలు తెచ్చిందండి, గోల్డ్ మెడల్ తెచ్చింది. మరి తల్లిదండ్రిగా ఆనందంగా ఉందండి. కాకపోతే ఆడపిల్ల కష్టానికి ఫలితం గవర్నమెంట్ చక్కగా దాన్ని సహాయం చేసి తన ముందుకు నడిపించితే ఇంకా మన దేశానికి, మన ఇండియాకి, మన ఆంధ్రాకి ఇంకా చాలా పేరు తేవాలని నేను తల్లిగా కోరుకుంటాను.
ఒక గవర్నమెంట్ మీకు ఎలాంటి సహాయం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అయితే నాకైతే పెద్దగా తెలియవండి తన గురించి. ఏంటంటే తన చేసిన సహాయంకి, తన కృషికి గవర్నమెంట్ గుర్తింపు ఇచ్చి తనకు ముందు నడిపించితే తనకి ఒక నాకు కూడా సహాయం చేసి నన్ను ముందుకు వెళ్తున్నాను, నా గవర్నమెంట్ చూస్తున్నారు అని ఒక తనకు ఒక ఆనందం ఉంటుందండి. తన బాధ
మీకు మీకేం కావాలని కోరుకుంటున్నారు గవర్నమెంట్ తరపు నుంచి?
ప్రతిదానికైతే మాత్రం నా నా కూతురు బాధపడేది ఏమంటే, నానమ్మ ఈ స్థాయికి వచ్చానంటే ఒక గుర్తింపు అంటే అన్ని అన్నింటిలో నేను గోల్డ్ మెడల్ కొడతాను. పై దేశాల్లో ఏంటంటే వెంటనే నా పిల్లలకి ఏదైనా కావాలంటే ఇస్తున్నారు, ఒక ల్యాండ్ ఒక ఏదైనా అంటే డబ్బు విషయం, మనీ విషయం ఓకే అండి. తను నివాసించడానికి ఇక్కడ ఇల్లు చిన్నప్పుడు కాండి చాలా బాధలు పడ్డదండి, ఎన్నో బాధలు పడ్డది. మొన్నటిదాకా మట్టియే ఉండేదండి ఇక్కడ ఇంట్లోనే. ఏంటంటే బాబు పెళ్ళి అవుతుంది అనేసి కొంచెం ఏదో టైల్స్ వేసుకుని మీరు చూసారు కదా ఈ గోళ్ళ గేళ్ళు నా నాన్న నరకంగా. అంటే తను బాధపడేది ఏంటంటే ఒక ఎక్కడో మంచిగా ఇల్లు నాకు ఒక ల్యాండ్ ఇస్తే ఎక్కడ కట్టుకోవడానికైనా చేయడానికైనా ఏదో బాధపడి నా ఫ్యామిలీని సరదాగా చూడాలని దాని తన కోరిక అండి. నేను ఒక రేపు పొద్దున్న నా లైఫ్ నా ఆడపిల్లని కాబట్టి నేను ఎక్కడ ఉంటానో ఎలా ఉంటానో నాకు తెలియదు, కానీ నాకు పర్వాలేదు, నాకు తిరగలేదు. కానీ మీకు ఒక ఇల్లు మంచిగా ఇచ్చేసి తను బాధపడేది అది ఒకటేనండి, ఇంకేం కాదు. గవర్నమెంట్ అమ్మ గవర్నమెంట్ జాబ్ వస్తుంది నాకు, లైఫ్ అయితే బాగుంటుంది, ఇంకా నేను మెడల్ తేవాలి, ఇంకా ఒలింపిక్స్ మనం మిస్ అయింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు పై దేశాలు అంటే వెళ్తుంది, ఎక్కడికి వెళ్ళి తిరిగి వస్తుందండి. తన ఆనందం అదే, ఇంకేం కాదండి. ఇంకా ముందుకు నడిపించమని తన పాపకి ఏంటంటే తను ప్రోత్సహించి ముందుకు నడిపించి దానికి ఒక గుర్తింపు ఇస్తే చాలు.
ఇప్పటి వరకు పాపని మీరు కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఒలింపిక్స్లో ఎన్నో గొప్ప విజయాలు సాధించేటట్టు మీరు ప్రోత్సహించారు. ఇప్పుడు ఇకపై పాప మీకు ఏ రకంగా చూస్తుంది అనుకుంటున్నారు?
ఏ రకం చూస్తుందంటే తన కోరిక అదే చెప్తున్నాను కదా, తన కోరిక ఒకటే, తల్లిదండ్రిని నన్ను ఈరోజు నన్ను చూడలేకపోతున్నాను. తను బాధపడ్డదండి మొన్న, నాకు ఈ స్థాయికి వచ్చానంటే చాలామంది ఏంటంటే తనకేదో వచ్చేసింది, తనకేదో మనీ ప్రాబ్లం, మనీ వచ్చేసింది, ల్యాండ్ వచ్చేసింది అని చాలామంది పుకార్లు పుట్టించుతున్నారమ్మ. కానీ మనకి మనకు వచ్చేది అయితే ఏమీ లేదు, మరి నీకు మీ నీకు నేను ఏం సహాయం చేయలేకపోతానని తన బాధపడుతుంది. అప్పుడు ప్రభుత్వం తరఫున స్క్రీమ్ ఇల్లేనండి, ఇది నలభై గజాల ప్లేస్ అండి. చాలా బాధలు పడ్డా అంటే నేనండి దాన్ని అమ్మ ఇల్లు నాకు ఎంతమందో బాధపడేవారమ్మ, ఏదో నీ చిన్నప్పుడు కానీ తెలిసిందే కదా నేను కష్టాలు పడ్డాము, మరి వస్తుంది త్వరలో వస్తుంది అమ్మ, గవర్నమెంట్ సహాయం చేస్తారు, చేయకపోవడం అనేది ఉండదు అని నేను తనకు చెప్తున్నానండి. తను కూడా అదే బాధపడుతుంది, ఇస్తే నాను కూడా మిమ్మల్ని ఆనందంగా చూడాలని దానికి బాధ, ఇంకంతే.
అంటే ఇంకా పాప మీరు ఎలా చూడాలనుకుంటున్నారు పాపకి? అంటే ఎన్నో ఇంకా ఒలింపిక్స్లో ఇంకా ఎన్నో విజయాలు సాధించాలనే ఆశ, కోరిక ఎట్లా ఉందనిపిస్తుంది?
తల్లిగా అయితే నాకు కోరికలు ఉంటాయండి. కాకపోతే తన కష్టానికి తన కష్టపడేది, తన ముందుకు వెళ్తుంది. ఇప్పుడు మనం ఏదో ఆనందిస్తామండి, ఇప్పుడు మంచి జరిగిన ఆనందిస్తాం, చెడ్డ జరిగిన ఆనందిస్తాం, దాని గురించి కాదు. తన శక్తి ఏంటంటే నా ముడుకులు శక్తి ఉన్నంత వరకు నేను సాధించుతానమ్మా, నేను ఒక మంచి పేరు తెచ్చి మీకు ఒక ఒక గుర్తింపు ఇస్తానమ్మా. తను అది బాధపడేది ఒకటేనండి. ఇంకా ఏ ఆశలు ఏముంటుందండి, నరుడికి ఎంత వచ్చినా ఆశ చాలదండి. నా దాని గురించి పది మందిలోని గౌరవంగా ఈ రోజుల్లో మనం ఏంటంటే ఒక మామూలుగా ఒక ఇరుకులో ఉండేవాళ్ళం. ఈరోజు పలానా యర్రాజీ జ్యోతి, ఇలాగ యర్రాజీ సూర్యనారాయణ కూతురు, యర్రాజీ కుమారి కూతురు అని ఒక పేరు తెచ్చింది. మాకు ఎంతో సంతోషం అండి. ఇంకా అంతకంటే మాకు కావాల్సింది ఏముందండి. ఇంకా డబ్బు ధనం ఎప్పుడు ఉండిపోద్దో పోద్ది, అది ఒకేయండి. జీవితాంతకాలం లైఫ్, మా లైఫ్కి నాకు ఒక కూతురు మట్టిలో మాణిక్యం కూతురు పుట్టిందని పది మంది నోటితో ఆలకిస్తే మాకు అదే కడుపు నిండిపోతుందండి. ఇంకా అంతకంటే మాకు కావాల్సిందే పెద్ద ధనాలు ధైర్యాలు మాకు ఏం అడగలేదండి. కాకపోతే తను నిలబడడానికి ఒక ఏదో మంచిగా ఒక ఇల్లు తను కట్టుకోవాలని కోరిక. ఆ తర్వాత భగవంతుడి దైవదినం, ఇంకా పెద్దల దైవదినం, ఇంకేముంది అంతే.
ఇది చూశారు కదా, గొప్ప విజయం వెనకతల వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉందని, అయినప్పటికీ కూడా నా ప్రోత్సాహంతోనే నేను ముందుకు వచ్చానని, చిన్నప్పటి నుంచే ఈ క్రీడల్లోనే ముందుకు సాగుతూ తన వంతు సహకారంతోనే ఎంతో ఆర్థిక ఇబ్బందులు ఇంట్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ కష్టానికి తగ్గ గుర్తింపు లే ఇంకా రావాలి అని గవర్నమెంట్కి ఆశిస్తూ తనకు కావాల్సింది ఇంకా సాధిస్తానని చెప్పేసి అయితే జ్యోతి చెప్పడం జరుగుతుంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరామ్యాన్ సత్యతో Venkat, six K news, Visakhapatnam.